హాయ్ అండి అందరికీ. ఇది Saturday log and mini blog అనమాట. లంచ్లోకి పెసరపప్పు అండ్ తోటకూర కుక్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఆకుకూరలన్నీ. పప్పు బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు ఇవన్నీ కోసుకొని ఇవన్నీ పప్పులో క్లీన్ చేసుకున్న తర్వాత పప్పులో వేసుకోవాలన్నమాట. 3 టమాటీలు, 2 ఉల్లిపాయలు, 7-8 మీ కారం తగినంతగా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక పెద్ద కప్పు నిండా తోటకూర వేసుకున్నానండి. నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకోవాలి. తగినంత కారం వేసుకొని లైట్గా వాటర్ వేసుకోవాలి. ఆకుకూర లైట్గా మునిగినంత వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టినప్పుడు చాలా జాగ్రత్త అనమాట. ఎందుకంటే కుక్కర్తో కొంచెం ప్రమాదం కదండి, అందుకనే జాగ్రత్తగా ఉండాలి. కుక్కరు విజిల్ 2 విజిల్ వేయించుకోవాలన్నమాట. 2 విజిల్ వేయించుకునే లోపలనే నేను ఆనియన్స్ అండ్ ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ ఫ్రైకి రెడీ చేశాను అనమాట. ఇవన్నీ రెడీ చేయబోరికి పప్పు విజిల్ వేసింది అనమాట. 2 విజిల్లు. మజ్జిగ వంకరతో అంతా బాగా మెదుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పోపుకి తగినంత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం కోసిన ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పక్కన ఇవన్నీ కొంచెం లైట్గా బ్రౌన్గా వచ్చినంతగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పప్పు అయితే ఇలాగ మేము చిక్కగానే చేసుకుంటాము. కావాలంటే మీ ఆప్షన్ పలుచగా కూడా చేసుకోవచ్చు, అంటే వాటర్ వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పప్పులో వేస్తాం అనమాట. ఆ స్మెల్ వేరే లెవెల్గా ఉంటుంది, వేరే లెవెల్గా ఉంటుంది అనమాట. వేపినప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ మా హస్బెండ్కి తోటకూర ఫ్రై చేశారనమాట అత్తయ్య గారు. అందుకని చెప్పేసి లైట్గా కొంచెం తోటకూర ఉంచుకొని పప్పుతో మేము చేసాము. వడియాలు పెట్టుకున్నాం కదండి, చూడలేని వాళ్ళు కూడా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Bye bye.